నేను మీ R K, welcome to R K army fitness club. S S C G D five kilometres రన్నర్స్కి వచ్చేసి ఈరోజు వర్కౌట్ వచ్చేసి ఈరోజు కూడా మనం వర్కౌట్ పెట్టినాం. ఈరోజు వచ్చేసి వర్కౌట్ వచ్చేసి మనం టూ కిలోమీటర్స్ వచ్చేసి టార్గెట్ ఉంది. ఒక టూ కేఎం తర్వాత వచ్చేసి సిచ్యువేషన్ని బట్టి టూ కేఎం కూడా ఆల్ అవుటే. ఏడు నిమిషాల నలభై సెకండ్లు టార్గెట్. సో కొంతమందికి టార్గెట్ ఉంది, టార్గెట్ చేయాలి. ఏడు నిమిషాల నలభై సెకండ్లు చేసిన తర్వాత తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ తర్వాత మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఒకటి అయిపోయిన తర్వాత రెండు రెండు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఒక టూ కిలోమీటర్స్ రన్నింగ్ ఉంది. ఇది almost ninety nine point nine percent almost all out. ఈరోజు ఆల్ అవుట్ వర్కౌట్ ఉంది ఈరోజు. సో అదన్నట్టు వర్కౌట్ అయితే ఈరోజు అది మేనేజ్ చేస్తున్నాం. ఈరోజు రేపు మనం రెస్ట్ ఇచ్చుకున్నా సరే కానీ ఈరోజు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ మనం మేనేజ్ చేయాలి. సో ఎవరైనా ఎస్ఎస్సి జీడీకి ప్రిపరేషన్ అయ్యేటోళ్ళు టెన్ డేస్ ఉన్న వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ దూరం అనుకోకుండా రండి. మీ భవిష్యత్తు కోసం ఎంత దూరం అన్నా వెళ్ళొచ్చు. ఐదు వందల కిలోమీటర్లు ఉన్నా సరే, వరంగల్లో ఉన్నా సరే, ఇంకెక్కడ ఉన్నా సరే రావచ్చు, నో ప్రాబ్లం. పది రోజుల ఫీజు ఫుడ్ ఫీజే తీసుకుంటారు, ఈడ ఇంకెక్కువ ఏం తీసుకోరు పేమెంట్. సో అదన్నట్టు ముచ్చట. Thank you very much. మనం ఇప్పుడు వీడియో కవర్ చేద్దాం, ఓకేనా? స్టార్ట్. ఓకే, మల్లేషు, నితీష్, సంతోష్, భారత్, సో మైపాల్, తర్వాత నెక్స్ట్ నువ్వు మదన్, మీరు టార్గెట్, ఓకేనా? సెవెన్ ఫార్టీ డైరెక్ట్ సీదా ఫినిషింగ్. మనకు అలవాటు వస్తుందా? ట్వెల్వ్ హండ్రెడ్ చేసినాం ఆడికెళ్ళి, ఆ అలవాటు అవతల స్తంభం వస్తుందా, స్తంభం ఫినిషింగ్. ఇంకా అర్థమైందా? నేను చెప్తుంటా, ఖచ్చితంగా సెవెన్ ఫార్టీ పక్కా చేయాలి, షూర్గా చేయాలి. అదొక్కటి బాగా గుర్తుపెట్టుకోండి. ఏదో ఇంకా మేము నాకు మాకు నచ్చినట్లు చేస్తాం, ఇట్లా చేస్తాం, అట్లా చేస్తాం అంటే నా ముందర కుదరదు. ఏ కాలు అటు ఇటు పోయినా కానీ, ఏమైనా అటు ఇటు పోయినా కానీ టాటా తీస్తా ఫస్ట్ చెప్తున్నా. ఈరోజు వదిలిపెట్టే ప్రసక్తి ఏం లేదు, బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? పొజిషన్ చలో భాగ్. సో మనకి ఇప్పుడు పెట్టు టూ కిలోమీటర్స్ మీరు చూసుకొని చేసుకోండి కొత్త వాళ్ళు, సరేనా? మేనేజ్ చేయండి, ముందర చూడండి, వాళ్ళని పట్టుకోండి, పట్టుకోనికే ట్రై చేయండి. ఏ రెండు కిలోమీటర్ల రన్నింగ్ డైరెక్ట్ ఫినిషింగ్ ఉంటుంది. వాడిని వీడిని వీడిని వాడిని కాదు, ఎవరికి నచ్చినట్టు వాడు చేసుకోండి. ఏడు నిమిషాల నలభై సెకండ్లు టార్గెట్, టార్గెట్ రీచ్ కావాలి, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ఎస్ఎస్సి జీడీ వాళ్ళు రావాలనుకుంటే మాత్రం hundred percent R K army fitness క్లబ్కి nine one double three six double three eight six eight నెంబర్కి కాల్ చేసి హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు. పది రోజుల ముందు ఉంది అనగా కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు. ఏ నవీన్ ముందరికి వెళ్ళిపో, మైపాల్ ముందరికి వెళ్ళిపో, మేనేజ్ చేయాలి. Two kilometres, two kilometres direct ఫినిషింగ్లే, direct ఫినిషింగ్లో స్పీడ్ తప్ప ఇంకా స్లో అనేది ఉండదు, లో డౌన్ ఏముండదు.
కొత్త వాళ్ళు మీరు చూసుకొని చేయండి, మీరు చూసుకొని చేయండి. టార్గెట్ ఇచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళిపోవాలి ముందరికి, ఖచ్చితంగా మేనేజ్ చేయాలి. ఈ పేస్ మెయింటైన్ చేస్తే వస్తుంది. ఏడు నిమిషాల నలభై సెకండ్లు అంటే ఈచ్ కిలోమీటర్ మూడు నిమిషాల యాభై సెకండ్లు చాలా సింపుల్గా వేయచ్చు. అందరు నవ్వుతారు ఈ వర్కౌట్ చూసి, కానీ కుదిరితే ఇంకా డౌనింగ్ టైమింగ్ చేయడానికి కూడా ట్రై చేయండి. వెనకాల వచ్చేటోళ్ళు ముందర పోయేటోళ్ళు పట్టుకోవాలి. నేను ముందర వెళ్ళిపోయినా అని మీ మీకు నచ్చినట్లు చేస్తే మాత్రం మీ బంగారు భవిష్యత్తు నాశనం అయిపోతుంది, ముందే చెప్తున్నా. చలో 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 చలో, శబాష్ శబాష్ శబాష్. స్పీడ్ చేయాలి, సరిపోదు స్పీడ్ మనకు. Last one point five kilometres, last fifteen hundred metres, last fifteen hundred metres. చేయాలి, మేనేజ్ చేయాలి. ఒకటే రీతం ఉండాలి, మీ మైండ్లో ఒకటే ఉండాలి. సక్సెస్ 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 గుర్తుపెట్టుకోండి. ఇది బెస్ట్ టైమింగ్ చేస్తేనే five kilometres the best timing ఇస్తారు మీరు. వెనకాల వచ్చేటోళ్ళని ముందర పట్టుకోనికనే ట్రై చేయాలి. టార్గెట్ ఇచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మేనేజ్ చేయాలి. చాలా మంచి రేస్ గుర్తుపెట్టుకోండి. చలో చలో, శబాష్ శబాష్, good good good. Race slow అవుతుంది, ఇంకా స్పీడ్ చేయాలి, పెంచాలి, మెల్లగా పెంచాలి. ఒకటే రెండు కిలోమీటర్లు, ఒకటే రెప్యుటేషన్, ఒకటే రెప్యుటేషన్ ఉంది. రెండు కిలోమీటర్లు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అంటే నార్మల్ గానే ఇక స్పీడ్ చేసుకోవచ్చు, అయిపోతుంది. ఇక స్పీడ్ చేయాలి, మేనేజ్ చేయాలి, తల ఊపొద్దు, ముక్కు నోరుతోని తీయాలి గాలి. ఏ మైపాల్ వచ్చేసాయి, నవీన్ మైపాల్ రావాలి ముందరికి, వెళ్ళిపోవాలి. స్పీడ్ చేయాలి, మేనేజ్ చేయాలి రేస్ని, ఇంకా స్పీడ్ చేయాలి. సరిపోదు రేస్, సరిపోదు. టైమింగ్ పోతుంది, మీ ఇష్టం, ఇంకా టైమింగ్ పోతుంది. స్పీడ్ చేయాలి రా, స్పీడ్ చేయాలి, ఫినిషింగ్ రా, ఫినిషింగ్ స్పీడ్ చేయాలి. కొట్టండి, స్పీడ్ కొట్టండి, కొట్టాలి.
రే టైమింగ్ పోతుంది, టైమింగ్ పోతుంది. ముందర పోయేటోళ్ళు స్పీడ్ చేయాలరా. ఇంకా మల్లేష్ స్పీడ్ అయ్యి. రే వెళ్ళరా ముందరికి వెళ్ళరా. ఏ మదన్ వెళ్ళు. ఏ వెళ్ళరా సంతోష్. ఏ నితీష్ ముందరికి వెళ్ళు. భరత్ కుదిరితే ముందరికి లీడింగ్ తీసుకో. ఒకవేళ కుదిరితే భరత్ ముందరికి పోయి లీడింగ్ తీసుకో. ఫినిషింగ్ భరత్. అరే వాడు ఫినిషింగ్ కొట్టుకుంటాడు భరత్ గాడు, సిగ్గుండాలి మీకు వెనకాల రానికి. వాడు ఫినిషింగ్ కొడతాడు. లాస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉందిరా అంతే, జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్. మీరు ఫైవ్ కేఎం చేసేటప్పుడు ఫినిషింగ్ ఎట్లా కొడతారో అట్లా కొట్టండి. లీడింగ్ తీసుకో, మళ్ళీ వెళ్ళిపో ముందరికి. దగ్గరకు వచ్చింది, ఎయిట్ కూడా లేదు. భరత్ ముందర పట్టుకో, పట్టుకోవాలి. ఏ సంతోష్, నితీష్, మైపాల్, నవీన్, టైమింగ్ పోతుంది. మీకు టార్గెట్ ఇచ్చిన మదన్ వాడిని పట్టుకో, వాడిని పట్టుకో, వాడిని వదలొద్దు. వాడిని వదిలితే నువ్వు వెనకాలకి అయిపోతావు. వాడిని పట్టుకోవాలి, వాడిని పట్టుకోవాలి. ఫినిషింగ్ వెళ్ళిపోవాలి. వెళ్ళు, స్పీడ్ పట్టుకో భరత్, పట్టుకో మలేషియాని పట్టుకో. వెళ్ళిపోరే మళ్ళీ స్పీడ్ స్పీడ్, ఇంకా స్పీడ్ లేపురా, ఇడికే లేపురా. ఇక నీకు డిస్టెన్స్ ఎంత ఉందో తెలియదు. ఇడికెళ్ళి ఇక డిస్టెన్స్ ఎంత ఉంటుంది? Last four hundred meters, last four hundred meters. Sixteen hundred six minutes చేసిండు మలేషియా. సిక్స్టీన్ హండ్రెడ్ అంటే మనకి సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్ టైమింగ్ అవసరం లేదు, ఆరు నిమిషాలు చేసిండు. అంటే వాడు చేస్తాడు ఆల్రెడీ ఐదు పది చేస్తాడు వాడు సిక్స్టీన్ హండ్రెడ్. కానీ వాడు ఇప్పుడు టూ కేఎం ఉంది కదా, టూ కేఎం స్పీడ్, మళ్ళీ స్పీడ్ అయ్యి స్పీడ్ చేయరా వస్తుంది, టైమింగ్ కుదురుతుంది. రై ఎల్లు ఎల్రా మళ్ళీ ఎల్లు. రే వన్ మినిట్ లోపే ఫినిషింగ్ కొట్టరా నువ్వు. ఎల్లు ఎల్రా ఎల్రా మళ్ళీ ఎల్లు. నువ్వు చేస్తావు ఎల్లు, నువ్వు చేస్తావు, నేను చూస్తావు, నువ్వు చేస్తావు, నువ్వు చేస్తావురా మళ్ళీ నువ్వు చేస్తావు, నాకు తెలుసు నువ్వు చేస్తావు. ఎల్లురా ఫినిషింగ్ కొట్టు, ఫినిషింగ్ కొట్టరా. ఓ కలవాటు కలవాటు ముందర స్తంభం, మూడో స్తంభం, మూడో స్తంభం, ఫినిషింగ్ కొట్టు, కొట్టా కొట్టు, ఫినిషింగ్ కొట్టు, ఫినిషింగ్ కొట్టరా, కొట్టు, ఫినిషింగ్ కొట్టు.
కొట్ట లాస్ట్ ట్వంటీ సెకండ్స్ లో కొట్టాలి నువ్వు, కొట్టాలి ఇప్పుడు. Left body left, muscles free పెట్టు, హ్యాండ్స్ ఫ్రీ పెట్టు, హ్యాండ్స్ ఫ్రీ పెట్టు. తల స్ట్రైట్ ఫార్వర్డ్ చూడాలా. Finishing finishing. Seven fourteen, seven fifteen, seven seventeen. కొట్టా ఫినిషింగ్ గాడిద కూర్చో, కొట్టాలిరా. Last twenty meters. Seven twenty two, seven twenty three, seven twenty four, seven twenty five, seven twenty six, twenty seven, twenty nine, thirty. Seven thirty. వా శబాష్ రా. థర్టీ చేసిండు మల్లేష్ గారు. శబాష్ శబాష్ రా, కొట్రా మల్లేష్. సెవెన్ థర్టీ శబాష్. ఏ ఫినిషింగ్ కొట్టండి రా, కొట్టండి రా, కొట్టండి, ఫినిషింగ్ కొట్టండి, ఫినిషింగ్ కొట్టండి. Seven forty nine, fifty, seven fifty two, fifty three, fifty four, fifty five, fifty six, fifty seven, seven fifty seven. Eight minutes, eight zero two, eight six, eight seven, eight eight, eight nine. Eight minutes nine seconds. Eight twelve, eight thirteen, eight fourteen, eight fifteen, eight sixteen, eight seventeen, eight eighteen. ఎనిమిది పది. ఫినిషింగ్. ఏ ఫినిషింగ్ కొట్టరా, ఫినిషింగ్ కొట్టు, ఫినిషింగ్ కొట్టరా, కొట్టు, ఫినిషింగ్ కొట్టు, కొట్టండి. Eight thirty seven, thirty eight, eight forty, eight forty కొట్టరా, ఫినిషింగ్ కొట్టు. ఎయిట్ ఫార్టీ ఫోర్ కొట్టరా, ఫినిషింగ్ కొట్టండి, లేపండి. స్పీడ్ అండి, ఇటుకెళ్ళి స్పీడ్ అండి, ఏం కాదు స్పీడ్ అండి. శబాష్ శబాష్. Eight fifty four, fifty five, fifty six, fifty seven, fifty eight, fifty nine, eight fifty nine. ఎందుకు చేస్తున్నావు? స్కిప్ చేయొద్దు పవన్, స్కిప్ చేసిన ఏంటి వీడియో మొత్తం?
ఏం లే ఏం లే మొత్తం చేసిన.
అదే అంటున్నా. ఏ చేయి చేయి, ఫినిషింగ్ కొట్టు. మల్లేష్ గారు సెవెన్ థర్టీ చేసిండు, సెవెన్ ఫార్టీ మన టార్గెట్ ఇచ్చాం,
సెవెన్ థర్టీ చేసిండా?
సెవెన్ ఫార్టీ ఇచ్చినాం. Nine thirty, nine thirty two, thirty three. ఏ ఫినిషింగ్ కొట్టరా గాడిద, ఫినిషింగ్ కొట్టు. సో ఇది ఇప్పుడు మన వర్కౌట్ ఇది అన్నట్టు. చేయలేరు అంత ఈజీ కాదు. టార్గెట్ ఇచ్చినంత మాత్రాన దాన్ని రీచ్ కావాలంటే కష్టం. నిన్న మొన్న వర్కౌట్ చేసి అన్ని మేనేజ్ చేసుకుంటూ రావాలంటే కొట్టలేరు. మల్లేష్ గారు చేసిండు, ఇద్దరు ముగ్గురు చేసిర్రు. సో మల్లేష్ గారు సెవెన్ ఫార్టీ టార్గెట్ ఇస్తే టూ కిలోమీటర్స్ సెవెన్ థర్టీ చేసిండు. బెస్ట్ టైమింగ్, మంచిగా చేసిండు, చాలా మంచిగా చేసిండు. సెవెన్ థర్టీ చాలా బాగా చేసిండు. మనమైతే ఫైవ్ ఫార్టీ చేసిండు.
ఫైవ్ ఫార్టీ బెస్ట్. చలో చలో కొట్టండి, ఫినిషింగ్ కొట్టండి. వీళ్ళు కొత్త వాళ్ళు, కరీంనగర్ నుంచి వచ్చారు వీళ్ళు కొత్త వాళ్ళు. చలో చలో కొట్టు కొట్టు, శబాష్ శబాష్ శబాష్. వీళ్ళు కొత్త వాళ్ళు, నిన్ననే వచ్చారు, నిన్ననే ట్రయల్ పెట్టినా ఈ రోజు మళ్ళీ వర్కౌట్లో దిగారు. ఎందుకంటే వాళ్ళకి పది పదిహేను రోజులే ఉంది. ఎస్ఎస్సి జీడీకి ఎవరైనా పది రోజులు ఉంటే కూడా ఖచ్చితంగా రండి. ఇప్పుడు మళ్ళీ తర్వాత వాళ్ళకి ఐదు వందల మీటర్లు స్టార్ట్ అవుతుంది. మనం ఇప్పుడు ఐదు నిమిషాలు మనం వాళ్ళకి రెస్ట్ ఇస్తున్నాం, ఐదు నిమిషాలు రెస్ట్ ఇస్తున్నాం. ఆ ఐదు నిమిషాల వరకు మనము వీడియోని మనం స్కిప్ చేసుకుందాం. వచ్చేటోళ్ళు ఉంటే ఎవరైనా మంచిగా రావచ్చు. పది పదిహేను రోజులు ఉంటే కూడా ఖచ్చితంగా రండి, అదే నేను చెప్పేది. స్కిప్ చేసుకో వీడియో మీద. సో మొత్తానికైతే టూ కేఎం అయిపోయింది. సెవెన్ ఫార్టీ మనం టార్గెట్ ఎందుకు ఇచ్చినాం అనేది మీకు ఇప్పుడు అర్థం కావచ్చు. ఇప్పుడు మళ్ళీ ఫైవ్ హండ్రెడ్స్ ఉన్నాయి. నేను వాళ్ళకు ఒక వంద సెకండ్లు ఇద్దాం అనుకుంటున్నా. వంద సెకండ్లు అంటే ఒక నిమిషం నలభై సెకండ్లు, ఒక నిమిషం నలభై సెకండ్లు. ఒక మొత్తం మీద వాళ్ళకు హండ్రెడ్ సెకండ్స్ ఇద్దాం అనుకుంటున్నా. ఫైవ్ హండ్రెడ్స్ చేయలేకపోతారు, ఇబ్బంది పడతారు. ఫైవ్ మినిట్స్ ఇంకా రెస్ట్ ఆల్మోస్ట్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ తర్వాత next five hundred meters start అవుతుంది. వంద సెకండ్లు జస్ట్ కుదిరితే నైంటీ సెకండ్స్ వరకు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ని ఫినిషింగ్ చేపించడానికే నేను ట్రై చేస్తాను. ఓకేనా? రండి, స్కిప్ చేసుకోవచ్చు మళ్ళీ. హట్ కరో, హట్ కరో, హట్ కరో, షబాష్. ఓకే, నిలబడండి. ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీకు ఐదు వందల మీటర్లు రన్నింగ్ తెలుసా, ఎక్కడో హాఫ్ కిలోమీటర్ ట్రాన్స్ఫారం. ఓకేనా? అక్కడ ఫినిషింగ్ గట్టిగా వేయాలి, చాలా గట్టిగా వేయాలి. ఇప్పుడు మీకు మీరు చివరి దశ అన్నట్టు, ఇది చివరి దశ. sssscgd వాళ్ళకి ఐదు కిలోమీటర్ల రన్నింగ్ ఇది చేసేటోళ్ళకి ఇది బెస్ట్ వర్కౌట్ అన్నట్టు. So super workout, excellent workout. దీన్ని మంచిగా టైమింగ్ చేయాలి. ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మీకు ఇచ్చే టార్గెట్ ఎంత అంటే వంద సెకండ్లు. ఇప్పుడు టూ కిలోమీటర్ రెప్యుటేషన్ చేసినందుకు ఫైవ్ హండ్రెడ్కి వంద సెకండ్లు అంటే ఒక నిమిషం నలభై సెకండ్లు. సో దీన్ని ఏం చేయాలా, నేను ఇచ్చిన టైమింగ్ కన్నా ఒక ఐదారు సెకండ్లు తక్కువనే చేసుకోవాలి. ఓకేనా? ఇంకా బెటర్, మీకు ఇబ్బంది అయినా కానీ చేయాలి. ఓకేనా? రెడీగా ఉండండి. ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కాబట్టి సూపర్ ఫాస్ట్, అర్థమైందా? సూపర్ ఫాస్ట్ వెళ్ళిపోవచ్చు. మీరు కూడా స్పీడ్ చేయండి, ఇంక ఉండదుగా. మీరు ఫినిషింగ్ రేసులు వేయాలి ఇక. ఏమన్నా ఉంటే స్ట్రెంత్ లింకులు మనం తర్వాత చూసుకోవాలి, టైం లేదు. ఓకే, పొజిషన్, చలో భట్. సో ఇప్పుడు మన వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ చేపిస్తున్నా చూడండి. మొత్తం మన వాళ్ళకి ఇల్లే ఉంటుంది, మొత్తం మామూలుగా గడ్డనే ఎక్కాలి వీళ్ళు, ఏమి వీళ్ళకి డౌన్ ఏం లేదు. వచ్చేటప్పుడు కొద్దిగా డౌన్ అవుతుంది కానీ చలో చలో వెళ్ళాలి, భరత్ వెళ్ళాలి. బాడీ ఫ్రీగా పెట్టుకోవాలి, లెగ్స్ ఫ్రీగా పెట్టుకోవాలి, తల స్ట్రేట్ ఫార్వర్డ్ ఉండాలి, కింద ఫుట్ కూడా స్ట్రేట్ ఫార్వర్డ్ ఉండాలి. మైండ్ సెట్ మొత్తం ఫోకస్ చేయాలి, రేస్ మీద ఫోకస్ చేయాలి. ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఫినిషింగ్ finishing చేయాలి. మొత్తం కామెంటరీ చేసి చేసి నోరంతా పోయినాడు.
మొత్తానికైతే ఫినిషింగ్ లెవెల్స్ దగ్గరకు వచ్చింది. చాలా ఫాస్ట్ చేయాలి రేసెస్, ఆలోచన కూడా చేయాలి, మైండ్ సెట్ మొత్తం ఒకటే ఉండాలి, focus. Five hundred meters finishing. చలో చలో, శబాష్ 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 శబాష్. చలో, గుడ్ గుడ్ గుడ్, ఎస్, శబాష్ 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 శబాష్. ఎల్రా మదాన్, ఎల్రా, వెళ్ళాలి. నీకు సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్కి ఇది స్పీడ్ వర్కౌట్ చాలా మంచిగా ఉంటుంది. వెళ్ళాలి మళ్ళీ. చెల్లు, లెగ్స్ ఓపెన్ చేయి, ఎల్లు, పట్టుకో, దొరుకుతాడు పో. సంతోష్ దొరుకుతాడు, మెల్లగా పో. చలో చలో సంతోష్, చలో, గుడ్ గుడ్, శబాష్. చలో సంతోష్, శబాష్ శబాష్. Good finishing finishing. One thirty two, one thirty four, one thirty five, one thirty six, one thirty eight, one thirty nine, one forty, forty two, forty three, forty four, forty five, one forty five. చేయాలి చేయాలి, చలో చలో ఉండాలి. One fifty six, one fifty eight, two minutes. చలో చలో, ఫినిషింగ్ రే, ఫినిషింగ్. చలో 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 చలో. ఏయ్ చేతులు మంచిగా పెట్టి ముందర చూడు. ఫినిషింగ్ ఫినిషింగ్, స్పీడ్ చేయండి, లెగ్స్ ఓపెన్ చేయండి, హ్యాండ్స్ మంచిగా పర్ఫెక్ట్ పట్టుకోండి. శబాష్ శబాష్, good good good, super super super. Finishing రే, ముందరికి ఫినిషింగ్, ముందరికి చూడు. జస్ట్ ఓన్లీ మళ్ళా మనం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్కి మళ్ళీ ఓన్లీ త్రీ మినిట్స్ రెస్ట్. చలో చలో, గుడ్ గుడ్, శబాష్. ఏ three minutes rest, three minutes తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడ ఫినిషింగ్. ఇంతకుముందు టూ కేఎం ఎక్కడ ఫినిషింగ్ చేసిరో, ఎక్కడ స్టార్ట్ చేసిరో మళ్ళీ అక్కడనే ఫినిషింగ్. సో అంత ఈజీ కాదు రేసులు చేయడం అంటే, స్పీడ్ వర్కౌట్ చేయాలంటే అంత ఈజీ కాదు. ఇంకొకటి వచ్చినప్పుడు మొత్తం హిల్లే ఉన్నది, మ్యాక్సిమం హిల్ ఉన్నది, కొద్దిగా అప్ ఉన్నది కాబట్టి ఇబ్బంది అవుతుంది. సో ఎస్ఎస్సి జీడీకి మాత్రం మళ్ళీ చెప్తున్నా, వచ్చేటోళ్ళు ఖచ్చితంగా రావచ్చు. నేను ఒకటే మాట చెప్తున్నా, వచ్చేటోళ్ళు హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు. ఇప్పుడు త్రీ మినిట్స్ రెస్ట్ workout ఎట్లుంది చూసిరు కదా, ఇట్లాంటి వర్కౌట్లు చేస్తే మీరు టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. వచ్చేటోళ్ళు గ్యారంటీగా రండి. ఇప్పుడు మనం త్రీ మినిట్స్ రెస్ట్తోని మళ్ళా వర్కౌట్ చేపించబోతున్నాం. స్కిప్ అయిపోయింది త్రీ మినిట్స్ రెస్ట్, నిలబడండి దానికి సూటిగా. Finishing direct finishing. ఏ వచ్చేసాయి తొందర్రా, ఇది డౌన్ ఉంటుంది కొద్దిగా మంచిగా చేసుకోవచ్చు రేసు. నువ్వు సైడ్కు ఉన్నారా.
రెస్ట్ ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు ఫినిషింగ్ గట్టి వేయండి. స్పీడు లాస్ట్ లాస్ట్ రెపిటేషన్ గుర్తుపెట్టుకోండి. లాస్ట్ రెపిటేషన్ అర్థమవుతుందా? Last repetition, okay. Final repetition చాలా స్పీడ్ చేయాలి. ఓకే, పొజిషన్ చలో భాగ్, స్పీడ్ చేయాలి. వెళ్ళరా స్పీడ్ ముందరికి వెళ్ళిపోండి రే. అగ్నివీర్ వాళ్ళు స్పీడ్ చేయాలి. చెప్పిన టైమింగ్స్ కన్నా ఐదారు సెకండ్లు ముందరికే పోవాలి అగ్నివీర్ వాళ్ళు. వెళ్ళండి, స్పీడ్ చేయండి. ఫ్లాట్ ఉంది, వెళ్ళిపోండి రా, స్పీడ్ చేయండి. బాడీ ఫ్రీగా పెట్టుకోండి. చలో చలో, శబాష్ శబాష్, గుడ్ గుడ్ గుడ్, సూపర్. వెళ్ళాలి, ఇంకా స్పీడ్ చేయాలి, సరిపోదు, స్పీడ్ చేయాలి. ఇట్లా కొట్టుకుంటున్నావు కాలు. అరే సైడ్లో కాళ్ళు ఎందుకు కొట్టుకుంటున్నావు రా? ఏయ్ ఎందుకు కొట్టుకుంటున్నావు? స్ట్రేట్ అయ్యి ఎందుకు కొట్టుకుంటున్నావు? ఇట్లా ఇట్లా తిప్పుతున్నావు ఏంద్రా లెగ్స్ రబ్బర్ తిప్పినట్టు. వెళ్ళు మైపాల్, ముందరికి వెళ్ళిపో. స్పీడ్ చేయి, ఇంకా స్పీడ్ అయ్యి. ఫినిషింగ్ కొట్టు, నితీష్ని కొట్టేయి. నితీష్ తీసినావు, నితీష్ని కొట్టేయి. నితీష్ పని అయిపోయింది, కొట్టేయి. ఏం కాదు, కొట్టేయి. వెళ్ళరా నితీష్, వెళ్ళు, కొట్టిగా కొట్టు, కొట్టిగా. అది సంతోష్ని కొట్టేయి, ఏం కాదు పో. సంతోష్ని కొట్టు. అవతల one forty, one forty two, one forty three, one forty three. ఏ ఫినిషింగ్ కొట్టరా. Two nine, two ten. చలో చలో వెళ్ళండి, కొట్టండి. వెళ్ళు వెళ్ళరా సాయి గారు రండి, కొట్టరా ఫినిషింగ్ కొట్టు.
మూతి ఇట్లా పెడతాడు. సో ఓకే గైస్, ఈరోజు మన ప్రయాణం ఈరోజు అయిపోయింది, వర్కౌట్ ప్రయాణం అయిపోయింది. సో మొత్తానికైతే ఇది ఒక టూ కేఎం, రెండు five hundred meters. Two km అయిపోయిన తర్వాత ఫైవ్ మినిట్స్ రెస్ట్లో ఫైవ్ హండ్రెడ్ మీటర్స్, తర్వాత త్రీ మినిట్స్ రెస్ట్లో మళ్ళీ ఇంకొక five hundred meters. Timings already చెప్పిన. సో అంతా అయిపోయింది. Thank you very much and love you అందరికీ. అండ్ జై జవాన్ జై కిసాన్.